రాత్రిపూట భూమి శోభాచంద్రలాగా డ్రెస్ వేసుకుని శరత్చంద్ర ఇంటికి వెళ్ళి శరత్చంద్రతో మాట్లాడి తిరిగి గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక భూమి ఇంటికి వచ్చి అలానే ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ ల్యాప్టాప్ పట్టుకుని మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటాడు. అమ్మో, ఈ తలతిక్క నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి భూమి సైలెంట్గా వెళ్ళి సోఫాల్లో పడుకుని ఫుల్గా దుప్పటి కప్పేసుకుంటుంది. గగన్ ల్యాప్టాప్ని చూసుకుంటూ కిందకి వస్తాడు. భూమి సోఫాలో ఉందన్న విషయం గమనించగా అలా సోఫాలో చివరకు కూర్చుని టేబుల్ మీద ల్యాప్టాప్ పెట్టి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత రెస్ట్ తీసుకుందాం అని చెప్పి గగన్ అలా సోఫా మీద ఆనుకుని రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక తనకు ఏదో మెత్తగా తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది. దాంతో పడుకుని ఉన్న భూమి వైపు చూస్తాడు. ఇక భూమి కూడా దుప్పటి తీసి గగన్ని చూసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇద్దరు ఒకేసారి కెవ్వున కేకలు వేస్తూ ఉంటారు. ఏయ్, నువ్వేంటి ఈ టైంలో ఈ గెటప్ వేసుకున్నావు అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు.